సంగారెడ్డి పట్టణంలో మీకు అందరికీ తెలుసు మున్సిపల్ ఎలక్షన్స్ వచ్చేసినాయి మరి ప్రచారం కూడా ఇంటింటి ప్రచారం కూడా చేయడం జరుగుతుంది మరి ఈరోజు సంగారెడ్డి పట్టణంలో ఇరవై ఒక వార్డులో తోపాజీ వీణా హరీష్ గారు నిలవడం జరిగింది మరి ఫస్ట్ టైం అనుకుంటా మహిళకి ఇక్కడ రావడము అంటే మహిళలు అన్ని అన్ని దాంట్లో ఉన్నారు మరి పొలిటికల్లో కూడా ఉండాలి కదా పొలిటికల్లో కూడా మనం ఇట్లా ప్రోత్సహిస్తే వాళ్ళు వాళ్ళు ఇంటిని నడిపిస్తారు ఒక ఇంటిని నడిపియాలంటే ఎంత కష్టము వాళ్ళు ఇంటిని నడిపిస్తేనే ఇంత సమాజం ఉంది అంటే వాళ్ళు సమాజంలోకి వచ్చి ఇంకెంత మంచి చేయగలుగుతారు అట్లాంటి ఒక ఆలోచనతో మనం ఉమెన్ ని చాలా ఎంకరేజ్ చేస్తున్నాం మహిళలు ముందుకు రావాలి చాలా మంది మహిళలు ఉన్నారు చాలా మందికి ఇంట్రెస్ట్ ఉంది లో రావాలని అంటే ఏదో ఒకటి చేయాలి సమాజానికి ఏదో ఒక మంచి చేయాలన్న మంచి ఆలోచనతో ఉంటారు మహిళలు ఎప్పుడైనా కూడా మరి మనం అట్లాంటి మహిళలు ఎప్పుడు ప్రోత్సహిస్తూ ఉండాలి మరి జగ్గారెడ్డి గారు మీ అందరికీ తెలుసు సంగారెడ్డి పట్టణం ఇప్పుడు ఏ పార్టీ ప్రతి పార్టీ ఇంటర్వ్యూ ప్రచారం చేస్తున్నారు వాళ్ళని చెప్పమనండి సంగారెడ్డికి వాళ్ళు ఏం చేసిండ్రు మేము చెప్పక్కర్లేదు ఎందుకంటే మేము చూపించినాం కాబట్టి ఇప్పుడు సంగారెడ్డి ఇంత డెవలప్ అయిందంటే జగ్గారెడ్డి గారి లీడర్షిప్ వల్లనే కదా ఆ లీడర్షిప్ ద్వారానే మేము అందరం కూడా ఈరోజు పనిచేస్తున్నాం అలాంటి ఒక లీడర్షిప్కి మేము పనిచేస్తున్నాం అంటే ఏమర్ధము అంటే మేము కూడా అట్లాంటి ఒక లీడర్ అవ్వాలని ఇప్పుడు వీణ గారు కానీ ఝాన్సీ గారు కానీ ఇప్పుడు నైన్టీన్త్ వాటి ఝాన్సీ గారి మహిళలు అట్లాంటి ఒక లీడర్షిప్ నేర్చుకొని మరి ఇట్లాంటి కంటెస్ట్ చేస్తుంది ఎందుకు అట్లాంటి ఒక లీడర్ అవ్వాలి అట్లాంటి ఒక డెవలప్మెంట్ చేయాలి ఇప్పుడు మనకి ఓట్లు ఎందుకు డెవలప్మెంట్కే కదా చాలామంది యువత బయటికి రావట్లేదు ఎందుకు ఓట్లు వేయట్లేదు మీరు కరెక్ట్ లీడర్షిప్ని ఎన్నుకుంటే మా డెవలప్మెంట్ అనేది కనిపిస్తుంది కదా మీరు ఎలక్షన్స్ ఎందుకు డెవలప్మెంట్ కోసం ఇంకేవి ఉండవు ఇవన్నీ వార్తల్లో వచ్చేవన్నీ కల్పితాలే అసలు అవేం కాదు మెయిన్ ఏంటి డెవలప్మెంట్ సంగారెడ్డిలో డెవలప్మెంట్ ఏ పార్టీ వల్ల అయింది ఏ లీడర్ వల్ల అయింది ఆలోచించండి ఒకసారి మీకు చెప్పక్కర్లేదు టీఆర్ఎస్ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళని చెప్పమనండి ఏం చేసిండ్రు సెంట్రల్ నుంచి ఏం చేసింది బీజేపీ టీఆర్ఎస్ పది సంవత్సరాలు వాళ్ళు ఉన్నారు వాళ్ళు ఏం చేసినారు సంగారెడ్డికి మరి జగారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నా లేకపోయినా ఏది ఉన్నా సరే జనాలు ఉన్నారు కదా జనాలకి అందుబాటులో ఉన్నారు కదా జనాలకి ఈ సంగారెడ్డి డెవలప్ కారణం కారణమైంది ఇప్పుడు తెలంగాణ స్టేట్లో ఇంటర్ స్టేట్ లో సంగారెడ్డిని గుర్తించారా ఎందుకు గుర్తిస్తారు డెవలప్మెంట్ కి గుర్తిస్తారు ఆ తర్వాత దీనికి గుర్తిస్తారు లీడర్షిప్ కి జగ్గారెడ్డి గారు లీడర్షిప్ కి గుర్తిస్తారు మరి అలాంటి ఒక లీడర్షిప్ ని మనం గుర్తించి అలాంటి ఒక లీడర్ మనకు కావాలి అని ఒక గుర్తింపు మనకు ఉంది కాబట్టి సంగారెడ్డి ఇంత పేరు ప్రఖ్యాతలు ఎందుకు వచ్చినాయి డెవలప్మెంట్ వల్ల మీరు ఎలక్షన్స్ అనేది డెవలప్మెంట్ గురించి ఆలోచించండి మీ వార్డ్లో మీ మెంబరు ఇప్పుడు ఎలక్షన్లకి నిలబడ్డరు వారు మీకు ఏం చేయగలుగుతారు డెవలప్మెంట్ చేయగలుగుతారు మీకు అంటే మీకు రిప్రజెంట్ చేస్తున్నారు అంతే మీ ప్రతిదానికి వెళ్ళి ఎంఆర్ ఆఫీస్లో కానీ అక్కడిక్కడ తిరగలేము కానీ మనకు రిప్రజెంటేటవ్ ఉంటే ఒక వార్డులో వాళ్ళు మన తరపున వెళ్ళి మన సమస్యలు వాళ్ళు మాట్లాడగలుగుతారు అందుకు మనం ఎలక్షన్స్ పెడుతున్నాం మీరు మీ ఓటుని సవ్యంగా ఉపయోగించుకోండి డెవలప్మెంట్ కోసం ఉపయోగించుకోండి సంగారెడ్డి డెవలప్మెంట్ జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వంలోనే జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలోనే మరి అట్లాంటి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఈరోజు మున్సిపల్ ఎలక్షన్స్ కూడా వచ్చింది ఇంటింటి ప్రచారం కూడా చేస్తుంది ఇప్పుడు వేరే పార్టీ వస్తే ఏం చేశారు మీరు అని అడిగే హక్కు మీకుంది మమ్మల్ని అడిగితే మాత్రం మేము ఖచ్చితంగా చూపించగలుగుతాం సంగారెడ్డిలో ఎలాంటి డెవలప్మెంట్ అయిందో సంగారెడ్డి కానీ సదాశిపేట కానీ డెవలప్మెంట్ అయింది జగ్గారెడ్డి గారి వల్లే మీరు అది ఒక్కటి గుర్తించుకొని మరి అందరూ మీరు కాంగ్రెస్ పార్టీకి మరి జగ్గారెడ్డి గారిని దృష్టిలో పెట్టుకొని మరి ఇట్లాంటి మహిళలకు కూడా మీరు ప్రోత్సహిస్తారని నేను కోరుకుంటూ చేకూర్త కోటేమని మేము అందరినీ వేడుకోవడం కూడా జరుగుతుంది థ్యాంక్ యూ